మతం మార్చుకోమని కాదు, నీ మతం ఎవడికి కావాలరా? నువ్వు ఏ మతంలోనే ఉండు, నువ్వు ఏ నిచ్చెన వేసుకున్నా అక్కడ దాకా చేరదు. దేవుడు నరుడై శిలువ రక్తము ద్వారా నీ పాపములు పరిహరించి అడ్డుగోడను బద్దలు కొట్టి కల్వరి శిలువ ద్వారా వేసిన ఆ ఒక్క నిచ్చెనెక్కితేనే నువ్వు పరలోకం చేరేది. ఇక నువ్వు చేసుకున్న నిచ్చెనలన్నీ వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము. ఇది సువార్త. ఇది క్రిస్మస్ పండగ యొక్క పరమార్థం. అసలు క్రిస్మస్ నాడు ఏం జరిగింది? ఏదెను తోటలో జరిగిన పతనానికి, విధ్వంసానికి, వినాశనానికి క్రిస్మస్ నాడు పరిష్కారం ఆరంభమైంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ గొప్ప క్రిస్మస్ బాలకుడు, దేవుని బిడ్డలారా, అసలు మన బ్రతుకునంతా మార్చేశాడు. ఈ ప్రపంచ చరిత్రను మార్చేశాడు. చరిత్రను ఒక మలుపు తిప్పేశాడు. నిరీక్షణ లేని ప్రజలకు నిరీక్షణ కలిగించాడు. చిమ్మ చీకటిలో నడుస్తున్న ప్రజలకు అరుణోదయ కాంతులు ప్రసరింపజేశాడు. ఆ మహత్తర సంఘటన ఈ నెలలోనే మనం జరుపుకోబోతున్నాం. పండగ, పండగ, పండగ అంటే పండగ. దేవునికి స్తోత్రం కలుగును గాక. మానవ జాతికే పర్వదినం. మానవ జాతిలో ఉన్న అన్ని జాతులకు, అన్ని దేశాలకు, అన్ని భాషలకు, అన్ని సంస్కృతులకు, మనిషి అన్న ప్రతివాడికి ఇది పండగ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. I'm happy that I'm a Christian. I'm proud to be a Christian. I'm proud to be a Christian. క్రైస్తవుడుగా జీవించు, క్రైస్తవుడుగానే మరణించు. ఎవడు దేని గురించైనా గర్వించని, అవతల చేరలేని నిచ్చెనలు పట్టుకొని ఎంత గర్విస్తే ఏం లాభం? మన నిచ్చెన దేవుడే దిగి వచ్చి వేసిన నిచ్చెన. ఇది దేవుడు ఏర్పరిచిన రక్షణ సంకల్పము. దేవునికి స్తోత్రం కలుగును గాక. మతాలన్నీ ఒకటే మూటన కడితే కూడా నీకేం అర్థం కాదు. నాస్తికులు ఏమనుకుంటారంటే అన్ని మతాలు క్రైస్తవ మతం అంతా ఒకటే అనుకుంటున్నారు. కాదు, కాదు, కాదు. మతములు వేరు, క్రైస్తవ్యం వేరు. మతములేమో మనిషి వేసిన నిచ్చెన, విఫలమైన నిచ్చెన. క్రీస్తు మార్గం దేవుడే స్వర్గానికి వేసిన సఫలమైన విజయవంతమైన నిచ్చెన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.